Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Chennareddy గారు, నాతో పాటు ఈ మహ్మద్ హుస్సేన్ పల్లెకు విచ్చేసినటువంటి మండల పార్టీ అధ్యక్షులు రాళ్ల కృష్ణయ్య గారు, జడ్పీటీసీ సామ్యనాయక్ గారు, మాజీ సర్పంచ్ మన్యం గౌడ్ గారు, తర్వాత చిన్న ఆంజనేయులు గౌడ్, అందరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు చేస్తూ, అమ్మలారా అన్నలారా మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నా. ఇంత రాత్రిపూట వస్తే కూడా మేము చెప్పేది ఏదో వినాలని, ఏం జరుగుతుందని తెలుసుకోవడానికి ఇంత దూరం వచ్చి నిలబడినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మనకు ప్రతి ఐదేళ్లకు ఒకసారి మధ్యలో సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు, తర్వాత ఎమ్మెల్యే ఎలక్షన్లు వచ్చిపోతుంటాయి. కానీ ఈ ఎన్నిక అనేది ఢిల్లీకి సంబంధించింది, పార్లమెంట్కి సంబంధించింది. ఇక్కడ ఇక్కడ ఈ ప్రాంతానికి కావాల్సినటువంటి ప్రాజెక్టులు కానీ, తర్వాత చెరువుల మరమ్మతులు కానీ, రైల్వే విస్తరణలు కానీ, పెద్ద పెద్ద పనులు ఏమి కావాలన్నా ఈ ఎంపీల చేతుల్లో ఉంటది. ఈ ఈ ఎంపీలను ఎన్నుకునేటప్పుడు మనం ఒక్కసారి ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది అని మీకు మనవి చేస్తూ, ఇవాళ మనము గతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి, మంత్రిగా చేసినటువంటి నిరంజన్ రెడ్డి గారు ఇక్కడ గణపూర్ ప్రాంతాన్ని అన్ని విధాలుగా ఆదుకొని అభివృద్ధి పనులు చేయడం జరిగింది. అన్ని చెరువులకు కూడా నీళ్లు నింపి ఇవాళ రైతుల కన్నీళ్ళు, రైతులలో ఆనంద బాష్పాలు చూసిన వ్యక్తి నిరంజన్ రెడ్డి గారు. వారు వారు చేసిన కృషిని ఇవాళ గతంలో ఉన్న ఎమ్మెల్యేలు ఎవ్వరు కూడా చేయలేదు. ఇవాళ వనపర్తి నియోజకవర్గం సిద్దిపేట తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఒక పేరు తెచ్చుకున్నదంటే అది కేవలం నిరంజన్ రెడ్డి గారి ఘనతని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇవాళ నిరంజన్ రెడ్డి గారు చేసిన కృషిని మరి ఏం జరిగిందో, ఇవాళ మనం మార్పు కోరుకున్నాము. కేసీఆర్ గారు ఇస్తున్నటువంటి పథకాలన్నీ కూడా వస్తూనే ఉన్నాయి. దానికి దానికి పాటు ఎక్కువ ఇస్తారు కాంగ్రెస్ వాళ్ళని మనం మోసపోయి వాళ్ళకు ఒకసారి అవకాశం ఇచ్చా ఇవ్వాలని ఇచ్చినాం. కానీ ఇవాళ ఇచ్చిన తర్వాత ఆ ఇచ్చిన తర్వాత మమ్మల్ని అందరూ మన అందరినీ కూడా విస్మరించి ఒక్క హామీని కూడా నెరవేర్చే పరిస్థితిలో ఇవాళ రేవంత్ రెడ్డి లేడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒక్కసారి ఆలోచన చేయండి అమ్మా, కేసీఆర్ ఉండగా మన ఇంటికే బియ్యం వస్తుండే, మన ఇంటికే పెన్షన్ వస్తుండే. కళ్యాణ లక్ష్మి ఎవరికైనా పెళ్లి చేస్తే పెళ్లి చేసిన పదహైదు రోజుల కూడా లక్ష రూపాయలు మన మనకి ఇంటికి వస్తుండే. మన పెళ్లి అయిన పిల్ల గర్భవతి అయితే గర్భవతి ప్రారంభమైనప్పటి నుంచి కూడా డెలివరీ అయ్యే వరకు కూడా మొత్తం ఆయనే ఖర్చులు ఇచ్చి కేసీఆర్ కిట్ ఇచ్చి ఈ విధంగా ఒక ఇంటికి ఒక పెద్ద కుమారులాగా, పెద్ద కొడుకులాగా మీ అందరికీ పెన్షన్లు అందించి, బియ్యం అందించి, తర్వాత వృద్ధాప్య పింఛన్లు అందించి, మీ రైతులకు సంబంధించి పంటలకు సంబంధించి రైతు బంద్ చేసి, రైతు రుణమాఫీ చేసి, ఎవరైనా ఒక్క కుంట ఉన్న రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయలు నెల తిరిగే లోపల మీ ఇంటికాడికి వచ్చి చెక్ వస్తుండే. ఎవరైనా ఇప్పుడు వస్తున్నాయా?
వారం లోపల ఐదు లక్షల రూపాయల చెక్కు రైతు బీమా మీ ఇంటికి వస్తుంది. ఇవన్నీ మనం మర్చిపోయినాం. మనం మోసపోయినామా, మభ్యపెట్టినామా? మనం కరువు తెచ్చే కాంగ్రెస్ పార్టీని మనం తెచ్చుకున్నాం. ఈ కాంగ్రెస్ పార్టీ తెచ్చుకున్న తర్వాత ఇవాళ కరువు వచ్చింది. ఇవాళ కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడైనా ఈ విధంగా ఉంటున్నామా? ఈ చెరువులు ఎప్పుడు నిండుకొని ఉంటున్నాయి. ఇవాళ ప్రాజెక్టులలో నీళ్లు ఫుల్లున్నా ఆ నీళ్ళని తీసుకొచ్చి మనకు రైతులకు ఇవ్వడానికి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి తీరిక లేదు, చేత కూడా లేదు, సమర్థత కూడా లేదు. కానీ ఇవాళ ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్ లో మనం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి కర్రు కాల్చి వాత పెట్టాలి. ఎందుకంటే వాళ్ళు మోసపూరితమైన హామీలు ఇచ్చారు. మనకు మహిళ ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు. గ్యాస్ సిలిండర్ కు ఐదు వందల రూపాయలకు వేస్తామని చెప్పారు. అదేవిధంగా ఎవరికైతే ధాన్యం కొనుగోలు చేస్తే ఆ ధాన్యం మీద మద్దతు ధర అంటే మద్దతు ధర అంటే దానికి కనీస ధర రెండు వేల ఐదు వందలు ఇస్తూ మళ్ళీ ఒక క్వింటాల్కు ఐదు వందలు కలిపి ఒక క్వింటాల్కు మూడు వేల రూపాయలు ఇచ్చుకుంటామన్నారు. ఈ రోజు వరకు ఒక గింజ కొనిన పాపాన పోలేదు. అన్ని ధాన్యం అంతా కూడా కళ్ళాల లోపల ఉన్నది. కాబట్టి మీరు ఒకసారి గమనించండి. ఇవన్నీ ఈ హామీలన్నీ కూడా ఒకటి కేవలం మభ్యపెట్టడానికి, ప్రచారానికి, ఎట్లయినా సరే కేసీఆర్ ను ఓడించాలి, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని హస్తగతం చేసుకోవాలి, ఇక్కడ దోసుకున్న సంపద అంతా తీసుకుపోయి ఢిల్లీ పెద్దలకు అప్పచెప్పాలని ఇలా రేవంత్ రెడ్డి కుట్ర పన్నుతున్నాడు. ఈ కుట్రలన్నీ ఛేదించడానికి కూడా ఇవాళ కేసీఆర్ గారు మళ్ళీ తెలంగాణను చావు నోట్లకు తలకాయ పెట్టి సాధించి తెలంగాణను అన్ని విధాలుగా అభివృద్ధి చేసి ఇవాళ మార్పు కోరుకొని ప్రజలు ఆగమైపోతున్నారని చెప్పి ఇవాళ కాళ్ళు విరిగిన చేత కాకుండా ఎర్రటి ఎండలో ఇవాళ బస్సులలో ఎక్కి ఇవాళ రైతులు ఏం చేస్తున్నారు, వాళ్ళ కన్నీళ్ళేంది, ఎక్కడ నీళ్లు వాడుతున్నాయి, ఎక్కడ అభివృద్ధి పనులు ఆగిపోయినాయని తిరుగుతా ఉన్నాడు. నిన్న ఇవాళ నిన్న మీరు సాయంత్రం చూసింటారు ఇక్కడ ఉన్న టీవీలల్లో టీవీ నైన్ లో ఒక నాలుగు గంటల రూపాయలు నాలుగు గంటల సేపు కేసీఆర్ గారు మన ప్రజల గోసలని చెప్పడం జరిగింది. ఆయన ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు, మళ్ళీ వీళ్ళు ఏ విధంగా దాన్ని నాశనం చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ. రేపు ఒకవేళ ఇవాళ కాంగ్రెస్ పార్టీని మళ్ళా గెలిపిస్తే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏమంటది, మేము రెండు వేల ఐదు వందలు వేయకుండా మాకే ఓట్లు వేస్తున్నారు, ధాన్యంకి ఐదు వందలు వేయకుండా మాకే ఇస్తున్నారు, బ్యాంకు రుణమాఫీ చేయకుండా మాకే ఇస్తున్నారని వాళ్ళు మళ్ళా మనకి ఇచ్చిన హామీలో ఒక్కటి కూడా నెరవేర్చే అవకాశం ఉండదు. ఇవాళ చూడండి, మీరు రేవంత్ రెడ్డి ఎన్నికైన రోజే ప్రమాణ స్వీకారం చేసినప్పుడే తొమ్మిది తారీఖు మీరు ఓన్లీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ అవుతుంది, మళ్ళీ రుణమాఫీ అయిన కొత్త లోన్లు తీసుకొచ్చుకోండి అని చెప్పాడు. కానీ తొమ్మిది తారీఖు పోయింది, ఇప్పటికి ఐదు నెలలు దాటింది, రుణమాఫీ మీద ఊసలేదు. ఇవాళ బ్యాంకు దగ్గరకు పోయి ఏమైందయ్యా మా రుణమాఫీ అంటే వాళ్ళు మెడబడి దొబ్బే పరిస్థితి వచ్చింది. మెడబడి వాడి దొబ్బి దొబ్బే పరిస్థితి అయినా మళ్ళీ ఇంటి దగ్గరికి వచ్చి నోటీసులు ఇచ్చి కడతారా సస్తారా అనే పరిస్థితి ఇవాళ రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి ఇవాళ తీసుకొస్తున్నారు. కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే ఇవాళ పాలిచ్చే బర్రెను విడిచిపెట్టి ఇవాళ దున్నపోతుని తీసుకొచ్చి కట్టేసుకున్న పరిస్థితిలో ఇవాళ కాంగ్రెస్ పార్టీని తెచ్చుకున్నాం. అందుకే మీరందరూ కూడా గమనించండి, ఇవాళ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి కేసీఆర్ గారికి మళ్ళీ ఓటు వేస్తే కేసీఆర్ ఆశీర్వదించి పంపినటువంటి ప్రవీణ్ కుమార్ గారు మన సమస్యల మీద, మన ప్రాంత సమస్యల మీద, మన అభివృద్ధి కోసం ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను మెడలు వంచి తీర్చేదాకా ఆయన పార్లమెంట్ లో ఎలుగెత్తి ప్రశ్నించి మన తరఫున కొట్లాడతాడు. ఇవాళ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ముగ్గురు వ్యక్తులు నిలబడుతున్నారు. ఇవి సర్పంచ్ ఎలక్షన్ కావు, ఎంపీటీసీ ఎలక్షన్ కావు, ఎమ్మెల్యే ఇక్కడ నిలబడ్డ వ్యక్తి ఇంటింటికి తిరగలేడు, ఊరు ఊరు తిరగలేడు. ఆయన పెద్ద పెద్ద మొత్తం ఏడు తాలూకాలకు సంబంధించిన ఎలక్షన్ కాబట్టి ఆయన తరఫున మేము వచ్చినాం. దయచేసి మీరు ఒకసారి ఆలోచించండి. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రవీణ్ కుమార్ సార్ అని విద్యావంతుడు, ఆయన ఆయన ఐపీఎస్ ఆఫీసర్, అంటే పోలీస్ ఆఫీసర్, పెద్ద పోలీస్ ఆఫీసర్. ఆయనకు నెలకు మూడు లక్షల రూపాయల జీతం వస్తుంటే సకల భోగాలు అనుభవించుకుంటా ఆయన భార్య కలెక్టర్ ఇన్ని ఇవన్నీ కూడా వదులుకొని ఈయన అలంపూర్ వాసి, మన ప్రాంత వాసి, మన ప్రజలు చాలా గోడ పడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కరువు వచ్చింది, పంటలు ఎండిపోయినవి, ఎండిపోయిన పంటలను పశువులకు మేతగా వేస్తున్నారు. ప్రజలకు అందాల్సిన ఆసరా పింఛన్లు కానీ, రైతు బీమా కానీ, రైతు రుణమాఫీ కానీ, ధాన్యం కొనుగోలు కానీ, గ్యాస్ మీద ఐదు వందలు కానీ, సౌభాగ్యలక్ష్మి రెండు వేల ఐదు వందలు కానీ, అదేవిధంగా మహిళా పింఛన్లు కానీ, ఇవన్నీ కూడా ఏమి ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ దాట దాటవేసే ధోరణి చేస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం ప్రశ్నించాలని చెప్పి ఇవాళ కేసీఆర్ గారు ఆయన ఆశీర్వదించి మన దగ్గర పంపించారు. కాబట్టి మనం ఆయన గతంలో పోలీస్ ఆఫీసర్గా పనిచేసి ఈ రాష్ట్రంలో నక్సలైట్లను అందరినీ కూడా వాళ్ళతో చర్చ జరిపించి ఆ నక్సలైట్లను గుట్టల్లో ఉన్న వాళ్ళని ఊర్లకు తీసుకొచ్చి వాళ్ళకు ఉపాధి కల్పించి వాళ్ళ పిల్లలకు చదువులు చెప్పించి వాళ్ళకు ఉన్నత స్థితిలో మార్చిన వ్యక్తి ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఆయన అంటే ఇవాళ ఈ ప్రాంతంలో నక్సలైట్లకే అంత.